తెలంగాణ క్యాబినెట్ త్వరలో విస్తరణ జరగనుంది. పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి కదా, ఇక సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ క్యాబినెట్ మీద దృష్టి సారించారు. అయితే ఇప్పుడున్న మంత్రులకి ఒక ఆరుగురు మంత్రుల వరకు క్యాబినెట్లో చేర్చుకునే అవకాశం ఉంది. కొన్ని వర్గాలకి ఇంతవరకు మంత్రి పదవి ఇవ్వలేదు. ఉదాహరణకి మైనారిటీ వర్గం నుంచి మంత్రివర్గంలో ఎవరూ లేరు. ఈ దిశగా మైనారిటీ నుంచి కావాలంటే hydarabad నుంచి ఫిరోజ్ ఖాన్, ఇటీవల నాంపల్లి నుంచి పోటీ చేసి ఓటమి చెందిన ఫిరోజ్ ఖాను hydarabad నుంచి తీసుకోవచ్చని తెలుస్తుంది. అదేవిధంగా మహబూబ్ నగర్ నుంచి వాకాటి శ్రీహరి మక్తల్ ఎమ్మెల్యే గెలిచారు. బీసీ ముదిరాజ్ కోటాలో వాకాటి శ్రీహరికి పదవి దక్కచ్చని ఆలోచనగా చూస్తున్నారు. తర్వాత నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ జిల్లా సీనియర్ ఎమ్మెల్యే, అంటే ఒకప్పుడు వైఎస్ క్యాబినెట్లో మంత్రిగా చేశారు సుదర్శ సుదర్శన్ రెడ్డి, పి సుదర్శన్ రెడ్డి వైఎస్ క్యాబినెట్లో మంత్రిగా చేశారు. ఆయన బోధన్ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. తర్వాత ఆదిలాబాద్ నియోజ ఆదిలాబాద్ జిల్లా నుంచి ప్రేమ్ సాగర్ రావు, అంటే ఆదిలాబాద్ మంచిర్యాల నుంచి ఆయన ఎమ్మెల్యే గెలుపొందారు. ఆయనకు కూడా కొత్త క్యాబినెట్లో మంత్రివర్గంలో కొత్తగా అవకాశం దొరకచ్చని చూస్తున్నారు. తర్వాత ఆదిలాబాద్ నుంచి గడ్డం వివేక్ కూడా అవకాశం ఉంది. తర్వాత ఎమ్మెల్సీ కోటా ఇచ్చేటప్పుడు కోదండరామ్ ఇటీవల ఎమ్మెల్సీకి ఎన్నికయ్యారు కదా, కోదండరామ్కి కూడా అవకాశం ఉంది. మైనార్టీ కోటాలో ఫిరోజ్ ఖాన్కి ఇవ్వని పక్షంలో సబ్బీర్ అలీకి మైనార్టీ కోటాలో మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంది. అంటే తెలంగాణలో దాదాపుగా ఇప్పుడున్న మంత్రులతో పాటు ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఈ ఆరుగురిలో ఈ ఆరు జిల్లాల నుంచి ఆరుగురికి ఇవ్వచ్చని ప్రచారం జోరుగా సాగుతుంది. అయితే ముదిరాజు కులానికి, మైనార్టీ వర్గానికి, బీసీ వర్గానికి, ముఖ్యంగా ఈ మూడు వర్గాలకి మూడు పోస్టులు ఇవ్వాలనేది ఆలోచనగా జరుగుతుంది. తర్వాత ఓసీ వర్గం గురించి తీసుకుంటారు. ఏదైనప్పటికీ తెలంగాణ క్యాబినెట్ విస్తరణ రేపు ఫలితాలు వచ్చిన తర్వాత, ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఈ క్యాబినెట్ విస్తరణ జరగవచ్చని తెలుస్తుంది. hydarabadలో ఫిరోజ్ ఖాన్కి ఇచ్చినట్లయితే బీసీ వర్గానికి అవకాశం ఉండదు. ఒకవేళ hyderabadలో ఫిరోజ్ ఖాన్కి ఇవ్వని పక్షంలో బీసీ నుంచి hyderabad urban నుంచి ఒకరికి తీసుకోవాలనే అవకాశం ఉంది. ఏదైనా సరే నిజామాబాద్ నుంచి కూడా ఒకరికి అవకాశం రావచ్చు, ఆదిలాబాద్ నుంచి కూడా ఒకరికి అవకాశం రావచ్చు. ఈ రకంగా ఈ నాలుగు జిల్లాల నుంచి కూడా ప్రస్తుతం ప్రాతినిధ్యం లేని కారణంగా వారికి ఒక్కొక్క మంత్రి పదవి దక్కచ్చని ఆలోచనగా చూస్తున్నారు. ఏదైనా సరే బీసీ వర్గాల నుంచి ఎక్కువ ఇవ్వాలని, అదేవిధంగా ముదిరాజ్ వర్గానికి ఒక పోస్ట్ ఇవ్వాలని, మైనార్టీకి ఒక పోస్ట్ ఇవ్వాలని ఇలా ఆలోచనగా చూస్తున్నాడు సీఎం రేవంత్ రెడ్డి. ఈ దిశగా కేంద్ర స్థాయిలో ఏఐసిసి వర్గాల్లో కూడా క్యాబినెట్ విస్తరణ మీద జోరుగా చర్చలు జరుగుతున్నాయి. ఎవరి కాళ్ళు లాబింగ్ చేస్తున్నారు. ఎవరికి నచ్చిన సీనియర్ నాయకుల దగ్గర వారి బయోడేటాను మొత్తం ఇచ్చి పార్టీకి చేసిన సేవల గురించి మంత్రి పదవి ఏ విధంగా రావాలో వారు చెప్పుకొని ఆ విధంగా పోస్టు కోసం ఆలోచన చేస్తున్నారు. ఏదైనా సరే తుది నిర్ణయం మాత్రం రేవంత్ రెడ్డి అభిప్రాయం మేరకే ఈ మంత్రి పదవులకి ఓకే అవుతాయని తెలుస్తున్నారు. రేవంత్ రెడ్డి తనకు నచ్చిన వారిని అవకాశంగా మంత్రి పదవులు ఇచ్చి.